రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్ రిలీజ్ అయింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారు. కొన్ని కీలకమైనటువంటి ప్రతిపాదనలు చేశారు. హడావిడి లేదు, అంకెల గ్యారెడీ అంతకన్నా లేదు. నిపుణులు సైతం మెచ్చుకునేలాగా, ఆర్థికవేత్తలు వీళ్ళందరూ కూడా ప్రశంసించే విధంగా కూడా ఈ బడ్జెట్ ఉంది అని చెప్తూ ఉన్నారు. అయితే యథావిధిగా విపక్షాలు ఏం చేస్తూ ఉన్నాయంటే, ఇది పనికిమాలిన బడ్జెట్, దీనివల్ల పేదవాడికి ఓ రూపాయి ఉపయోగం లేదు, నిరాశాజనకంగా ఉంది అని పై పైన కామెంట్స్ చేశారు. కానీ ఒక బడ్జెట్కి సంబంధించినటువంటి కౌంటర్ విమర్శలు చేయాలి అంటే అంతే స్థాయిలో అర్థవంతంగా ప్రజలకు తెలిసేలాగా అంకెలతోనో లేకపోతే ఆధారాలతోనో చేయాలి తప్ప వేగ్గా కామెంట్స్ చేయకూడదు కదా. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు రాహుల్ గాంధీ ఇదే తరహపు కామెంట్స్ చేస్తే ఒక సవాలు విసిరారనమాట. నిజంగా మీకు దమ్ముంటే ఈ బడ్జెట్లో లోపాలని నా ఎదురుగా నిలబడి ఎండగట్టండి, మీరు బడ్జెట్ పైననే మాట్లాడండి, ఎక్కడెక్కడ తప్పులు ఉన్నాయో చెప్పండి. ఇది అసలైన సవాలని నేను అంట. వీటి మీద మాట్లాడరు. ఆ కేటాయింపులు తక్కువ ఎక్కువలు వీటి గురించి ఏం మాట్లాడరండి. ఇప్పుడు ఏవో కులాలు, ప్రాంతాలు, భాషలు ఇత్యాది రాజకీయాలు తప్ప, లేకపోతే ఎప్స్టీన్ ఫైల్స్ అవి మనకు సంబంధం లేకపోయినా మోదీకి అంటగట్టి దాని గురించి మాట్లాడదాం పార్లమెంట్లో, లేకపోతే నరవణే గారు రిలీజ్ చేయనటువంటి బుక్ మీద మాట్లాడదాం, అందులో చైనా విషయంలో మన భారత్ దెబ్బతినింది అనే విషయాల్ని ఆయనే నొక్కి వక్కాణించారు, వాటి గురించి మాట్లాడదామని చెప్తారు. అన్నీ కూడా రూల్స్కి విరుద్ధంగానే వ్యవహరిస్తారు. ఏమన్నా అంటే బయటికి పోతారు. అక్కడ ఈ ర్యాగింగ్ చేసే విద్యార్థుల మాదిరి ఎలా బిహేవ్ చేశారు చూడండి. రాహుల్ గాంధీ యూనియన్ మినిస్టర్ శ్రీ రణ్వీత్ బిట్టు గారిని ఏ విధంగా మాట్లాడారో ఆ వీడియో చూడండి ఒకసారి. అతని మొహం చూడండి, ట్రైటర్ మన ముందు నుంచి వెళ్తున్నాడు అని చెప్పి అదేం అదేమి విమర్శ, అదేం బిహేవియర్ అసలు? ఒక మంత్రిని పట్టుకుని అలా మాట్లాడతారా? అలా అంటూ మళ్ళీ ఆయన దాన్ని వారించడానికి వెళ్ళినప్పుడు ఆ మంత్రి గారు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ట్రై చేశాడు. అరే నువ్వు అంత పెద్ద మాట అన్నావు ట్రైటర్ అని, నీకు ఎట్లా షేక్ హ్యాండ్ ఇస్తారు? ఇవ్వకుండా ఆయన ఏమన్నారో చూడండి. దేశ్కి దుష్మన్ హే అని చెప్పి వాళ్ళని గట్టిగా ఒక మాట అని అక్కడ నుంచి వెళ్ళిపోయారు ఆయన. కానీ వీళ్ళందరూ బయటకు వచ్చి P M is compromised, P M America దగ్గర తలొగ్గాడు, మోదీ సరెండర్ అయిపోయారు, ఇలాంటి మాటలతో ప్రొటెస్టులు చేస్తూ ఉన్నారు. పనికొచ్చేటటువంటి విమర్శ ప్రజాకోణంలో ఏమన్నా నిరసనలో ఆరోపణలో చేస్తే బాగుంటుంది. అలా కాకుండా ఈ విధంగా ఎంతసేపు అన్రెస్ట్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేసేలాగా, ప్రజా సమయాన్ని వృధా చేసేలాగా వ్యవహరిస్తే ఏం ప్రయోజనం చెప్పండి? సరే, కాంగ్రెసు రాహుల్ గాంధీ నిజంగా దమ్ముంటే ఇప్పుడు ఏం చేయాలి? నిర్మలా సీతారామన్ గారి సవాల్ను స్వీకరించాలి. ఎదురెదురుగా కూర్చొని ఈ బడ్జెట్లో ఉన్న లోపాలని ఎండగట్టాలి, ప్రజలకు తెలియజేయాలి. ఇదే సరైనటువంటి విధానం.